చెప్పిండట మరి వాళ్ళు సామాన్లు కదరా, ఎంత డబ్బులు రేపు ఎంత దొంగతారు ఆలోచించుకో.
ఓకే, స్టార్ట్ చేయొచ్చా? పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు నిలబడేది ప్రజల పక్షాన. పాలకపక్షం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మొదటి నెలలోనే మొదటి నెల నుంచే పోరాటం మొదలుపెట్టి ప్రజల పక్షాన నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో రైతు రైతు కూలి ఏదైతే రెండు కళ్ళు మన సమాజానికి అనుకుంటామో అష్ట కష్టాల్లో ఉన్నాడు. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. సరే, నీళ్ళు వచ్చినాయి, వానలు పడినాయి, పంటలు వేసుకుంటే యూరియాని కూడా అందించలేని పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం, యూరియాని అందించలేని ప్రభుత్వం ఉంటే అంత పోతే అంత ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి. గతంలో వ్యవసాయం ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పండగలాగా చేశారు. ఈరోజు మరోసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక దండగా వ్యవసాయం అన్నట్టు వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ఇస్తానన్న అన్నదాత సుఖీభవ పోయిన సంవత్సరం ఎగ్గొట్టారు. అంటే ఒక్కొక్క రైతుకి దాదాపు ఇరవై వేలు బకాయి ఉంది. ఈ సంవత్సరం ఎప్పుడు ఇస్తారో తెలీదు, అంతంత మాత్రాన్ని ఇచ్చి అదేదో పెద్ద ఘనకార్యంగా చేసుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. అందుకే ఇప్పుడేం ఎన్నికలు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకి న్యాయం జరగాలి, వాళ్ళ గళం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి రెవెన్యూ డివిజన్లోని ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా పోయి మా నిరసన తెలియజేస్తూ మా యొక్క రైతుల యొక్క విజ్ఞప్తిని ప్రజల దృష్టికి, ప్రజల దృష్టి నుంచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. కానీ దానికి అధికార పక్షం చంద్రబాబు నాయుడు గారు పోలీసులను అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రతిపక్షాల గళం తొక్కడానికి, నొక్కేయడానికి ప్రయత్నం చేయటం ఎంతవరకు సమంజసమో ప్రజలు అర్థం చేసుకోవాలి. నిన్న రాత్రి హౌస్ అరెస్ట్లు అన్నారు గుంటూరు జిల్లాలో. కానీ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తే మేము ఈ రోజున శాంతియుతంగా, శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం లేకుండా కేవలం ఆర్డీఓ అధికారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడానికే పోతున్నామంటే ఆయన కూడా ఎటువంటి ర్యాలీ లేకుండా కేవలం ముగ్గురు నలుగురు పోయి ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అనుమతి ఇచ్చారు. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎస్పీ గారికి. తప్పకుండా అలాగే కేవలం నేను ఒక్కడే మహేష్ రెడ్డి కావచ్చు, లేదు ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇద్దరమే ఎటువంటి ర్యాలీలు లేకుండా ఆర్డీఓ ఆఫీసుకు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెస్ మీట్ పెడతాం. దయచేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాం, పల్నాడులో ర్యాలీలకు అనుమతి లేదు, పర్మిషన్ లేదు. కాబట్టి శాంతియుతంగా మీ యొక్క నిరసన గళం సెల్ఫీల ద్వారా, వీడియోల ద్వారా మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ వాడలో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా తెలియచేసే హక్కు, స్వేచ్ఛ మీకు ఉంది. కాబట్టి ఆ సెల్ఫీలు వీడియోల ద్వారా ముందుకు రండి. తప్పకుండా కోటప్పకొండకు పోయి ఆ స్వామిని దర్శించుకొని గురజాలకు పోయి నేను రామకృష్ణారెడ్డి గారు మరి అలాగే గౌతమ్ రెడ్డి గారు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెస్ మీట్ పెడతాం అని తెలియజేసుకుంటున్నాం.